రాజశేఖరం ఇంటికొచ్చాక పెద్ద గొడవ చేసింది తాయారమ్మ. ఏంట్రా నీ పద్ధతులు నాకేం నచ్చలేదు అందావిడ. ఏంటమ్మా ఇప్పుడేమైంది విసుక్కుంటూ అడిగారు. ఆయన పేషెంట్కి సీరియస్గా ఉందని వెళ్ళి అలసిపోయి ఇంటికొచ్చారు. ఆ విసుగు తల్లి మీద చూపించారు. రోజూ ఏదో గొడవే, రోజూ ఏదో చెప్తూనే ఉంటుంది ఆవిడ. ఊ కొడతారే గాని ఏమీ పట్టించుకోరు. ఆవిడ నోరు అటువంటిది. ఏమైంది అని మెల్లగడుగుతావేమిటి? నీకెంత వయసు వచ్చింది, ఎదిగిన కూతురుంది. ఆ పిల్లకి పెళ్లి చేయాలన్న ధ్యాస లేకుండా ఆ తిరగడమేమిటి? ఎవరైనా వింటే ఏమనుకుంటారు? పిల్లదానికి సంబంధాలొస్తాయా అందావిడ. ఆవిడ కంఠస్వరం కంగుమంది. ఆయన చివ్వున తల్లివైపు చూశారు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, కోపాన్ని మింగుకుంటూ సాధ్యమైనంత శాంతంగా అన్నారు. ఎలా అర్థమవుతుందబ్బాయ్? నువ్వు ఎవరితోనో కలుసుకోవడానికి హోటల్కి వెళుతూ పిల్లల్ని కూడా తీసుకెళ్తావా? అదేమో దీనికి చౌకబారు ముస్తాబంతా చేసి పంపించింది. అమ్మా! ఆయన ఒళ్ళు తెలియని కోపంతో గట్టిగా అరిచారు. చాలే, ఎందుకమ్మా? అమ్మ చచ్చిపోయిందనుకో, నన్ను అలా పిలవకు. నువ్వేదో ఉదరిస్తావనుకున్నాను. తమ్ముడు కూతుర్ని కోడలను చేసుకుంటే చేతికి ఆసరా అవుతుంది. నడుము వంగి మంచాన పడితే మూతి మీద కాస్త గంజి పోస్తుంది అనుకున్నాను. బంగారంలాంటి పిల్ల జీవితంలో నిప్పులు పోస్తున్నాను అనుకోలేదురా. నీకిచ్చి పెళ్లి చేసి దాని గొంతు కోసాను. అది ఉసూరుమంటూ ఏడుస్తోంది. అది నీకు జయమా, నీ ఇంటికి జయమా అంది ఆవిడ ఆవేశంగా. ఆవిడ గొంతుకు పెద్దదేమో అరిచినట్టే మాట్లాడింది. అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? పార్వతిని పెళ్లి చేసుకుని ఆవిడగారి జీవితం నేను నాశనం చేశానా? వెళ్ళి ఈ మాట ఆవిడగారిని అడుగు, ఏం చెబుతుందో. ఆవిడ జీవితమే నాశనమైందో నా జీవితమే నాశనం చేసుకున్నాను. అడుగు, వెళ్ళడుగు. ఎప్పుడు ఏడుపు మొఖాలు ఏడుస్తూనే ఉంటాయి. సుఖపడలేని వాళ్ళు ఉసూరుమంటూ ఏడుస్తూనే ఉంటారు. నన్ను పిచ్చెత్తించకండి, నాకు పిచ్చి కోపం వస్తే మనిషిని కాను అంటూ క్షణంసేపు ఆగి, నేను హోటల్కి ఎందుకు వెళ్ళాను, తారని ఎందుకు తీసుకువెళ్లానో తెలుసా? సంయుక్త వైజాగ్ వచ్చి హోటల్లో దిగింది. తార పల్లెటూరి మొద్దులా ఉందని కాస్త తీరులోకి తెమ్మని చెప్పి తీసుకెళ్లాను అన్నారాయన. ఆ మాట వినగానే తాయారమ్మ నోరు ఆవులించింది. ఏంటి? ఆవిడ కనుగుడ్లు పెద్దవయ్యాయి. ఆ డాక్టరీ పిల్లొచ్చిందా? అమ్మో! ఆవిడ గుండెలు బాదుకుంది. ఎంతకు తెగించింది? నీకు పెళ్ళైనా నిన్ను పట్టుకు వదలడం లేదు. తిన్నగా ఈ ఊరే వచ్చేసిందా? ఎంతకు తెగించింది? చిచ్చి, ఏళ్ళొచ్చాయి. ఎందుకు మనుషుల్ని అర్థం చేసుకోకపోతే? సంయుక్తది ఎంత మంచి మనసో ఎవరికీ తెలీదు. చాలేరా కబుర్లు చెప్పో. నేనుండగానే పార్వతిని ఉసురు పెడుతున్నావే, నేను చచ్చాక ఇంకెంత ఉసురు పెడతావో అంది ఆవిడ కోపంగా కేకలు వేస్తూ. అమ్మా! ఆయన గట్టిగా అరిచారు. ఏంరా కొడతావా అందావిడ. తల్లివైపోయావు. అవునరా, దానివల్ల పడిపోయి ఎవరెవరో కళ్ళు కనిపించడం లేదు. దాంతో తల్లి కొడుకులిద్దరికీ మాటలు పెరిగిపోయి చాలా పెద్ద కేకలు వేసుకున్నారు.
రాజశేఖరం గారు తన కోపాన్ని ఫ్లవర్ వేజుల మీద, అక్కడ వేసిన మోడాల మీద చూపించారు. ఫ్లవర్ వేజులు కిందపడి పగిలిపోయాయి. మోడాలు కిందపడి దొర్లిపోయాయి. గోడకు వేలాడుతున్న ఖరీదైన పెయింటింగ్స్ని తీసి పగలగొట్టేశారు. ఇల్లు రణరంగంగా మారిపోయింది. తాయారమ్మ లోపలకు పోయి ఏడుస్తూ పడుకుంది. నేను ఇంట్లో చచ్చినా ఉండను, కాశీకి పోతాను అంటూ ఏడ్చుకోసాగింది. ఆవిడ్ని పార్వతమ్మ ఊరుకోబెట్టింది. అత్తయ్య, నువ్వు వెళ్ళిపోతే నా గతి ఏం కాను అంటూ ఏడ్చింది పార్వతమ్మ. నాయనమ్మ, నిన్ను విడిచి నేను ఉండలేను అంటూ తార ఆవిడ్ని పట్టుకుని ఏడ్చింది. పిచ్చి తల్లి అంటూ ఆవిడ మనవరాల్ని పట్టుకుని ఏడ్చింది. రాజశేఖరం గారు తన గదిలోకి వెళ్ళి పడుకున్నారు. పార్వతమ్మ చాలాసేపటికి పాలగ్లాసు పట్టుకుని ఆయన గదిలోకి వెళ్ళింది. తలుపు దగ్గర గాజులు చప్పుడవడంతో తలతిప్పి చూశారు. పాలగ్లాసుతో పార్వతమ్మ లోపలికొచ్చింది. ఆయన క్షణంసేపు అలాగే చూశారు. ఆవిడ అలాగే రెప్పవాల్చకుండా చూసింది. ఒక్క క్షణంసేపు వాళ్ల చూపులు కలిశాయి. ఆయన కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. భార్య అంటే కోపం, అసహ్యం కలిగాయి ఆయనకు ఆ క్షణంలో. తన కోపాన్ని కళ్ళతో వ్యక్తపరిచారాయన. ఆవిడ కళ్ళల్లో నిర్లక్ష్యం, అసహ్యం కనిపించాయి. ఇంత చదువు చదువుకున్న మీరు ఈ స్థితికి దిగజారిపోయారా? కన్నతల్లంటే గౌరవం మీకుందా? కట్టుకున్న భార్య అంటే మీకు ప్రేమాభిమానాలున్నాయా? అందుకే అందుకే మీరంటే నాకు అసహ్యం అన్నట్టుగా ఒక్క చూపు చూసి పాలగ్లాస్ అక్కడ పెట్టి జారిపోతున్న పైట చెంగు మరింతగా భుజాల చుట్టూ తీసుకుంటూ గిరుక్కున తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజశేఖరం గారు కోపంతో ఉడికిపోయారు. ఆవిడ్ని ఆపి ఈ చెంప ఆ చెంప వాయించాలన్నంత ఆవేశం కలిగింది. కోపాన్ని మింగుకుని అలా పడుకున్నారు. గతమంతా గుర్తుకొచ్చి ఆయన కుమిలిపోయారు. ఎలా ఉండవలసిన తను ఎలా ఉన్నాను అనుకుని బాధపడసాగారు. ఆయనకు ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. సుదీప్తో సుదర్శనరావు గారు, సుశీలమ్మ వైజాగ్ వెళ్లి పిల్లని చూసొచ్చారు. హేమ ఆ అమ్మాయి పేరు. హేమ అందరికీ నచ్చింది. సంయుక్త చెప్పినట్టు నిజంగా చాలా అందంగా ఉంది. తెల్లగా, సన్నగా, పొడవుగా, నాజూగ్గా ఉంది. మెడిసిన్ చదువుతోంది. సుదర్శనరావు గారు, సుశీలమ్మ సంయుక్తతో చెప్పారు ఆ అమ్మాయి బాగుంది అని. వాళ్ళకి ఉత్తరం రాశారు, మంచి రోజు చూసుకుని నిశ్చయితాంబూలాలు తీసుకోవడానికి వస్తామని. సుదీప్త్ పెళ్లి నిశ్చయమైపోయినట్టే ఆ ఊర్లో చాలామందికి తెలిసిపోయింది. సంయుక్తని చాలామంది అడిగితే, నిజమే, సుదీప్తికి సంబంధం నిశ్చయం చేశాం, ఆ అమ్మాయి డాక్టర్ చదువుకుంది, ఒక నెల రోజుల్లో ముహూర్తం పెట్టి పెళ్లి జరిపించేస్తాం అని చెప్పింది. నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళడానికి కూడా కొంతమందిని తీసుకువెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. వాళ్ళకి ఉత్తరం రాశారు, 4 రోజుల్లో వస్తున్నామని. అక్కడ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సుదర్శనరావు గారు, సుశీలమ్మ అక్కడే ఉన్నారు. సుదీప్తికి ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. హేమ మనసులో తిష్ట వేసుకుని కూర్చుంది.
అందాల హేమ చిరునవ్వుతో గుండెల్లో సందడి చేయసాగింది. పెళ్లికి తొందరలో ముహూర్తం పెట్టించేసి పెళ్లి జరిపించేస్తారు. అందాల హేమ ఇంటికొస్తుంది. ఈ గదిలో ఈ మంచం మీద తన చేతుల్లో. అతని ఊహలు గాలిలో అలా అలా తేలిపోతూ మనసంతా తీయగా మారిపోయింది. హేమ అందచందాలు అతనికి నిద్ర రానివ్వడం లేదు. విదేశాల్లో కూడా అంత చక్కని అందం అతని కళ్ళకి కనిపించలేదు. హేమలాంటి అందమైన భార్య తనకొస్తున్నందుకు మనసంతా పొంగిపోసాగింది. తన అదృష్టం అనుకున్నాడు. హేమ కళ్ళు చేపల్లా మెలమెల్లాడుతున్నాయి. ఆ కళ్లల్లో ఉంది ఆకర్షణంతా. తన వైపు చూసి ముఖం తిప్పేసుకుంది. ఆ కళ్లల్లో ఎంత మెరుపు, ఆ చెంపల్లో ఎంత నునుపు, ఆ బుగ్గల్లో ఎన్ని సిగ్గులు. సుదీప్త్ నవ్వుకుంటూ కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాడు. తెల్లవారి సంయుక్త తీరిగ్గా ఉన్నప్పుడు ఆమెను నవ్వించడానికి హేమ గురించి చెప్పసాగాడు. సంయుక్త సోఫాలో కూర్చుని, హేమ నీకు నచ్చింది కదూ నవ్వుతూ అడిగింది. అతను నిలబడి కొంచెం వంగి సంయుక్త భుజాలపై రెండు చేతులు వేసి, ఆంటీ. సుదీప్త్ కళ్ళు తమాషాగా తిప్పాడు. సంయుక్త నవ్వుతూ అతని వైపు ఏంటన్నట్టు చూసింది. సుదీప్త్ విదేశాలకు వెళ్ళొచ్చిన డాక్టర్ అయినా అతనికి చిన్నతనం పోలేదు. ఆమె దగ్గర 10 ఏళ్ల పసివాళ్లాగే మాట్లాడతాడు. ఆ అమ్మాయి, అదే ఆ హేమారాణిగారు పర్వాలేదు, బాగానే ఉంది అంటే అలా సరిపెట్టుకోవాలి. ఆవిడ గారి కళ్ళున్నాయి చూసావు, ఒక్కసారి మిరుం చూసింది నా వైపు, భయం నటించాడు ఆ మాటలు చెప్తూ. సంయుక్త పెదవుల మధ్య నవ్వు బిగబట్టి మేనల్లుడి మాటలు వినసాగింది. అంతే అంటే నాకు చాలా భయం వేసింది, పరిగెట్టి పారిపోయి వచ్చేయాలనిపించింది. కానీ మమ్మీ డాడీ వల్ల ఆగిపోయాను అంటూ చేతులు చాపి యాక్షన్ చేసి చెప్తుంటే ఆ మాటలకి నవ్వకుండా ఉండలేకపోయింది సంయుక్త. పక్కున నవ్వేసింది. ఆ వెంటనే సుదీప్తిని దగ్గరకు తీసుకుని ప్రేమగా తల నిమిరింది. సుదీప్త్, నువ్వు చెప్పే మాటల కంటే నీ కళ్ళే చెబుతున్నాయిరా ఆ అమ్మాయి నీకెంత నచ్చిందో అంటూ అతని ముఖంలోకి చూసింది. సుదీప్త్ ఆకతాయితనం మాని ఆమె పక్కన సోఫాలో కూర్చుని ఆమె వైపు చూసి చిన్నగా నవ్వాడు. మనసారా కోరి చేసుకున్న పెళ్ళే పెళ్ళి, ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. పైగా ఇద్దరూ డాక్టర్లే, ఇద్దరూ కలిసి పనిచేయొచ్చు, జీవితం ఆనందంగా గడిచిపోతుంది. నీకు డాక్టర్ చదువుకున్న అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేయాలన్న ఆశ ఫలిస్తుంది. అంత చక్కనమ్మాయి నీకు భార్య కాబోతుంది. నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక అందామె. ఆంటీ చిన్నపిల్లాళ్ల ఆమెను పట్టేసుకుని ఆమె తలకి తన తలని ఆంచాడు. ఆంటీకి తనంటే ఎంత ప్రాణం, తన గురించి ఎంత ఆలోచిస్తుంది. సుదీప్త్ మనసు ఒక్కసారి కదిలినట్టయింది ఆమెపై ఇష్టంతో. నిజానికి ఆమెను తల్లితో సమానంగానే చూస్తాడు, ఒక ఆంటీగా కాకుండా.
మర్నాడు గోదావరికి వైజాగ్ వెళ్లడానికి ఫస్ట్ క్లాస్ టిక్కెట్లు 10 రిజర్వేషన్ అయిపోయాయి. సుదర్శన్రావు గారు, సుశీలమ్మ, సంయుక్త, సుదీప్తు కాక మరో ముగ్గురు దంపతులు వాళ్లతో వెళుతున్నారు. ఆ రోజు ఉదయం సుశీలమ్మ సంయుక్తని వస్తువు కొనడానికి రమ్మంటే సంయుక్త చెప్పింది, నాకు రావడం కుదరదొదినా, నువ్వెళ్ళి వస్తువు చీర ఇంకేం కావాలో కొని తీసుకురా అంటూ. నిజంగా ఆమెకు తీరికుండదు. ఆ విషయం సుశీలమ్మకు తెలుసు. అందుకే ఆవిడ కారులో ఒక్కరితే వెళ్ళింది. 12 గంటలకి సంయుక్త హాస్పిటల్ నుండి వచ్చాక తను తెచ్చిన వస్తువులు ఆడపడుచుకు చూపించింది. ముత్యాల సెట్టు, మెడలో హారం, చెవులకు దుద్దులు, ఒక జత గాజులు, ఉంగరం తెచ్చింది. 2000 రూపాయల ఖరీదు పెట్టి ఒక పట్టుచీర, జాకెట్ తీసింది. అవన్నీ చూసి సంయుక్త చాలా సరదా పడిపోయింది. మంచి రంగు పట్టుచీర ఆ అమ్మాయికి చాలా బాగా నప్పుతుంది అంటూ వదినగారిని మెచ్చుకుంది. అందరూ మర్నాడు ఊరి ప్రయాణం గురించి కాస్త హడావిడిగా ఉన్నారు. ఆ రోజు ఉదయం పోస్టులో వచ్చిన ఉత్తరాలు తీసుకుని సంయుక్త తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేయలేదు. తలనొప్పిగా ఉంది, ఆకల్లేదు అనేసింది. హాస్పిటల్కి వెళుతుంటే సుదీప్తు ఆమె వైపు చూశాడు. సంయుక్త ముఖమంతా పీకుపోయి ఎన్నో లంకణాలు చేసినట్టుగా ఉంది. కళ్ళు ఎర్రబడిపోయి, రెప్పలు పొంగిపోయి, ముక్కు ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. ఆమె ఎప్పుడూ అలా కనిపించలేదు అతనికి. ఎందుకలా ఉంది? ఆంటీ మనసు బాగాలేదా? కారణమేమిటి? సుదీప్తు రకరకాలుగా ఆలోచించసాగాడు. ఎందుకో ఆమె బాగా ఏడ్చినట్టు కనిపిస్తోంది. రేపు ప్రయాణం. అందరూ సంతోషంగా ఉన్నారు. ఆంటీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికిప్పుడు ఏమైంది? ఎవరి దగ్గర నుండైనా ఉత్తరం వచ్చిందా? ఏమీ అనుకోలేకపోయాడు. ఆ రోజు సంయుక్త 5 గంటలకి తొందరగా ఇంటికొచ్చేసి గదిలో పడుకుండిపోయింది. సుదీప్త్ ఏదో మాట్లాడదామని గదిలోకి వెళ్ళాడు. సంయుక్త ఏదో ఉత్తరం చదువుతూ వెక్కి వెక్కి గుండెలు అవిసిపోయేలా ఏడుస్తోంది. ఒక్క క్షణం అలా నిలబడిపోయాడతను. గుమ్మం దగ్గర అలికిడవడంతో అటు చూసింది. ఆంటీ కంగారుగా పిలిచాడు. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక. సంయుక్త అతన్ని చూడగానే కంగారుగా చేతిలో ఉత్తరం తలగడ కింద పెట్టేసి గబగబా కళ్ళు తుడుచుకుంటూ, ఏం బాబూ ఏంటి అంది రాని నవ్వు తెచ్చుకుంటూ. అతనికి ఏదో అర్థమయ్యి అయినట్టుగా ఆ మాట ఏమనకుండా, రేపు మనం వైజాగ్ వెళితే ఏ హోటల్లో దిగుదాం, డాల్ఫిన్లోనా పార్క్ హోటల్లోనా అంటూ మార్చేశాడు. ఏ హోటలైనా బాగుంటుంది, పార్క్ హోటల్ అయితే బీచ్కి దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది అంది వస్తున్న దుఃఖాన్ని మింగుకుంటూ. అంతలో ఫోన్ రింగ్ అయితే ఆమె రిసీవర్ ఎత్తి హల్లో అంది. హాస్పిటల్ నుండి ఫోను, ఆమెను వెంటనే రమ్మని. సంయుక్త రాలేను అంటుంది. అవతల నర్సు వాళ్ళు మీరు రావాలి, చాలా సీరియస్గా ఉంది పేషెంట్కి అని అంటోంది. సంయుక్త ఎప్పుడూ రాను రాలేను అందు. ఆ వేళ ఆమెకు మనసు బాగుండలేదు. ఆ విషయం సుదీప్తు గ్రహించేశాడు. సంయుక్త సరే వస్తానని ఫోన్ పెట్టేసింది. ఆమె ఒక 5 నిమిషాల్లో హాస్పిటల్కి వెళ్ళిపోయింది.
సుదీప్త్ తన గదిలో కూర్చున్నాడే గాని అతని మనసంతా ఎలాగో అయిపోయింది. మాటమాటికి ఆంటీ రూపమే కళ్ల ముందు కదులుతోంది. ఆంటీ అంతగా ఏడవడం ఎప్పుడూ చూడలేదు. ఆ ఉత్తరం ఎవరు రాశారు? ఏమై ఉంటుంది? చదివితే? చచ్చా, ఒకరి ఉత్తరాలు చదవడం అతని మనసు అంగీకరించలేదు. అయినా అతని మనసు పదే పదిసార్లు అదే విషయం హెచ్చరించింది. ఏంటా ఉత్తరం? ఉత్తరంలో ఏముంది? చదివితే తప్పేముంది? ఇది తప్పు కాదు. ఆంటీ నీ తల్లిలాంటిది అని మనసు పదే పదిసార్లు నొక్కి చెప్పడంతో ఆమె గదిలోకి గబగబా వెళ్ళాడు. తలగడ కింద ఉంచిన ఉత్తరం అలాగే ఉంది. ఆమె వెళ్లే కంగారులో తీసి దాయలేదు. తీసి చూశాడు. రాజశేఖరం గారు సంయుక్తకు రాసిన ఉత్తరం. ఆ ఉత్తరం అతనికి చదవాలనిపించలేదు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకపోయినా సంయుక్త ఆయన్ని భర్తగానే భావించి గౌరవిస్తుంది. అలాంటిది ఆమెకొచ్చిన ఉత్తరం తను చదవడమా? తప్పు అని భావించి పెట్టేశాడు. మళ్లీ అతని మనసు పీకసాగింది. ఎందుకు అంతగా ఆంటీ ఏడ్చింది అనుకుంటూ ఉత్తరం మళ్లీ తీసి అప్రయత్నంగా చదవకూడదు అనుకుంటూనే చదివాడు. ఉత్తరం ఇంగ్లీష్లో రాశారు. ఉత్తరం తిరిగి తలగడ కింద యథాప్రకారం పెట్టేసి భారమైన మనసుతో తన గదిలోకొచ్చి పడుకున్నాడు. అంకుల్ చాలా బాధపడుతూ గుండెకోతతో రాసిన ఉత్తరం అది. ఆ ఉత్తరంలో వాక్యాలు తన మనసులో నాటుకుపోయాయి. పదే పదే ఆ మాటలే గుర్తుకు రాసాగాయి సుదీప్తికి. సంయుక్త, నేను ఓడిపోయాను, చిత్తుగా ఓడిపోయాను. సుఖం లేదు, శాంతి లేదు. నా గురించి పట్టించుకునేవాళ్లు లేరు. నీ చేతులారా చేశావు. ఇలా మనసులేని మనుషుల మధ్య బ్రతుకుతున్న బ్రతుకునాది. సంయుక్త, తార విషయంలో నీకు చెప్పాను. తారకు ఏ సంబంధం కుదరడం లేదు. దానికి నాయనమ్మ గారాబంతో ఫ్యాషన్ అంటే ఏంటో, లోకజ్ఞానం అంటే ఏంటో తెలియకుండా ఉంది అని. ఆ రోజు నీ దగ్గరకు తారను తీసుకొచ్చాను. ఇంటికి వెళ్ళాక ఎంత గొడవ జరిగిందో. నాకు జీవితం అంటే విరక్తి కలిగిపోతుంది. ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చేయలేకపోతున్నాను. వచ్చిన సంబంధాలన్నీ తిరిగిపోతున్నాయి. ఇక నేను నిర్ణయించుకునేది తారకి ఈ జన్మలో పెళ్లి కాదు. జీవితం అంతా అలా ఉండిపోతుంది. అది ఒక శాపం. సంయుక్త, తార గురించి నేను ఎంత ఏడుస్తున్నానో, ఎంత బాధపడుతున్నానో ఎవరికీ తెలీదు. నా జీవితం ఒక శాపం. అంతే సంయుక్త, అంతే. తార జీవితం అంతే. దానికి తెలియడం లేదు ఈ విషయం. సంయుక్త, నాకేమనిపిస్తుందో తెలుసా? మనిద్దరం పెళ్లి చేసుకునుంటే పార్వతి కడుపున పుట్టిన తార నీ కడుపున పుట్టుండేది. అప్పుడు తార బంగారు బొమ్మలా తయారయ్యేది. అందచందాలతో పాటు విద్యాబుద్ధులు నేర్చుకునుండేది. తారని మనం డాక్టర్గా చదివించి ఉండేవాళ్ళం కదూ. అప్పుడు సుదీప్తికిచ్చి పెళ్లి చేసేవాళ్ళం కదూ. చిన్నప్పుడు మీ అన్నయ్య వదిన అస్తమాను అనేవారు సుదీప్తు మా నల్లుడు అని. ఆ మాట నిజం చేసి ఉండేవాళ్ళం కదూ. సంయుక్త, ఈ పాపం నీది. నీనుంచే నేను సుఖ సంతోషాలకి దూరం అయ్యాను, అందరికీ దూరం అయ్యాను. సంయుక్త, నీనుండే నా జీవితం ఇలా అయ్యింది. ఆ పాపం నీది. తార ఉసురు కూడా నీకే నీకే చుట్టుకుంటుంది. ఆ పాపం నీదే, నీదే, ముమ్మాటికి నీదే.
సంయుక్త, ఇప్పుడు నేను ఏం రాశాను? నా మనసు బాగుండలేదు. ఒంటరి జీవితం అయిపోయి పిచ్చెత్తిపోతుంది. చల్లగా పలకరించేవాళ్లు లేరు, తీయగా కబుర్లు చెప్పేవాళ్లు లేరు. సంయుక్త, నీ మనసు బాధ పెట్టాను. నేను చాలా అన్నాను. నన్ను క్షమించు. నువ్వు నా ప్రాణానివి. నా ఊపిరి ఉన్నంతవరకు నిన్ను మర్చిపోలేను. నా ప్రాణం ఉన్నంతవరకు నిన్ను తలవకుండా ఉండలేను. సంయుక్త, నువ్వు నా ప్రాణానివి. నువ్వు కాదన్నా నా గుండెల్లో గుడి కట్టి అందులో నిన్ను ప్రతిష్ఠ చేసుకుని నిత్యం ఆరాధిస్తున్నాను. నా ప్రణయ దేవతవు. ఇప్పటికీ చాలా రాశాను, ఉంటాను అంటూ ముగించారు ఆ ఉత్తరం. సుదీప్త్ మనసు కదిలిపోయింది. తార గురించి సంయుక్త చెప్పింది అతనికి మామూలు మాటల్లో. చిన్నప్పుడు రాజశేఖరం గారు తనని ఎంతో ప్రాణంగా చూడ్డం, అల్లుడు అనడం అన్నీ గుర్తుకొచ్చాయి. ఆంటీ మనసులో తారని తనకిచ్చి చేయాలనున్నా చెప్పలేకపోతుంది. తార ఆంటీ కూతురైతే? సుదీప్త్ బాగా ఆలోచించాడు. హేమతో తనకు సంబంధం నిశ్చయమైపోయింది. హేమ తన మనసుకెంతో నచ్చింది. అంకుల్ కూతురు తార. ఆంటీకి తారంటే ఇష్టమై ఉంటుంది. ఇప్పుడు తను ఏం చెయ్యాలి? బాగా ఆలోచించాడు. హేమని మరిచిపోవాలంటే మనసు ఒప్పడం లేదు. అంత అందమైంది హేమ. ప్రేమ హేమవైపు లాగుతోంది. అభిమానం తారవైపు మొగ్గు చూపిస్తోంది. అనురాగం హేమరాణి చుట్టూ తిరుగుతుంటే తన బాధ్యత తారవైపు చూపుతోంది. ఒక్క క్షణం బాధగా కళ్ళు మూసుకున్నాడు. ఒక నిశ్చయానికొచ్చిన వాళ్ల తల పంకించాడు. తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి ఒక గంటసేపు మాట్లాడొచ్చాడు. వాళ్లతో మాట్లాడిన తర్వాత వెళ్ళి ఫోన్ చేశాడు. అప్పుడు గాని అతని మనసు శాంతించలేదు. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అతనికి ఎందుకో మనసుకి ఆనందంగా తృప్తిగా అనిపించసాగింది. సంయుక్త ఆ రాత్రి 12 గంటల వరకు ఇంటికి రాలేదు. వచ్చాక అలసిపోయి పడుకుండిపోయింది. ఆమెను ఆ సమయంలో ఎవ్వరూ పలకరించలేదు. మర్నాడు సంయుక్త హాస్పిటల్కి వెళ్ళొచ్చేసింది త్వరగా 11 గంటలకి. సుశీలమ్మ, సుదర్శనరావు గారు అందరూ ప్రయాణం హడావిడిలో ఉన్నారు. వదినా, నా బట్టలు కూడా నువ్వే సర్దే అంటూ నవ్వింది సంయుక్త. నువ్వు చెప్పాలా, నేనే సర్దేశాను అంటూ సుశీలమ్మ కూడా నవ్వింది. సంయుక్త గదిలో ఉంటే సుదీప్త్ వెళ్ళి చెప్పాడు. అంకుల్ స్టేషన్కి వస్తానని అన్నారు. అంకుల్ స్టేషన్కి వస్తారా? ఆయనకెలా తెలుసు మనం వస్తున్నట్టు? చివ్వున తల తిప్పి చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. మనం వెళుతోంది వాళ్ళింటికేగా, తాపీగా చెప్పాడు. వాళ్ళింటికా? మనం వాళ్ళింటికి వెళ్ళడమేమిటి? అర్థం కాక అడిగింది. సుదీప్త్ ఆమెకు చెప్పాడు. నీ మేనల్లుడు రాజశేఖరం గారి కూతుర్ని చేసుకోబోతున్నాడు నవ్వాడు. సుదీప్త్ త్రుళ్ళిపడింది. ఏంటాంటీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? తారం చేసుకోవడమేమిటి? వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసుకోమని చెప్పేశాం. ఈరోజు మనం బయలుదేరుతున్నాం. రేపే నిశ్చయతాంబూలాలు తీసుకోవడం. వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడా నీ హాస్యం అంది. ఆంటీ, నా మాట వినవేం అంటూ చెప్పాడు.
నేను అంకుల్ నువ్వు అనుకున్నట్టుగా తారనే పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నాను. డాడీ చేత హేమ వాళ్ళకి వైరిప్పించేశాను. అంకుల్కి నేను ఫోన్ చేసి నువ్వు చెప్పమన్నావు అని చెప్పేశాను. ఆయన మొదట నమ్మలేకపోయారు. తర్వాత ఎంత సంబరపడిపోయి పొంగిపోయారో చెప్పలేను అంటూ వివరంగా చెప్పాడు. సంయుక్త కొద్ది క్షణాల పాటు మతిపోయిందాల్లా అలా ఉండిపోయింది. సుదీప్త్, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకేం నచ్చలేదు. దీనికి మీ అమ్మా నాన్న ఎలా ఒప్పుకున్నారు? వాళ్ళకి మాటిచ్చేశాం. వాళ్ళక్కడ ఏమనుకుంటారు? పిల్ల బంగారు బొమ్మలా ఉంది, నీకు నచ్చింది, అందరికీ నచ్చింది. వద్దని చెప్పడానికి నీ మనసు ఎలా అంగీకరించింది? సుదీప్త్, తారని నువ్వు చూసావా? హేమ కంటే అందమైంది కాదు, కానీ అందంగానే ఉంటుంది. పల్లెటూరి పిల్లలా ఉంటుంది. వేరు చేసినా అంతే ఆ అమ్మాయి. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని నలుగురిలో నువ్వు ఎలా తలెత్తుకు తిరగగలవు? ఈ పెళ్లి నాకిష్టం లేదు. ఈ పెళ్లి జరగడానికి నాకిష్టం లేదు. వెంటనే వైరు పించు, రావడం లేదని వాళ్ళకి ఫోన్ చేయి, వస్తున్నామని చెప్పండి అంది ఆవేశంగా. అతను తాపీగా విన్నాడు ఆ మాటలు. ఆంటీ చాలా శాంతంగా పిలిచాడు. ఆంటీ, తార నీ కూతురైతే నువ్విలాగే చెప్పుండేదానివా? ఆ మాటలకి ఉలిక్కిపడ్డట్టు చూసింది. సుదీప్త్, ఆమె పెదవులు అస్పష్టంగా పలికాయి. చెప్పాంటీ, నువ్వు అంకుల్ నా చిన్నతనంలో ఏమనుకున్నారు? నేను మీ అల్లుణ్ణి అని అనుకున్నారా లేదా? ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు బాబు అంది. ఆమె ముఖమంతా ఎర్రగా కందిపోయింది. దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది ఆమె ముఖం చూస్తుంటే. ఆయన మరో పెళ్లి చేసుకున్నారు. అది అంకుల్ తప్పు కాదు, నీ తప్పే, ముమ్మాటికి నీ తప్పే. సంయుక్త కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. కింద పెదవిని పైపంటితో గట్టిగా నొక్కిపెట్టి దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నించసాగింది. అంకుల్ పెళ్లి చేసుకున్నాక నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు? నీ పెళ్లి ఆయనతో ఎప్పుడో జరిగిపోయిందని భావించే నువ్వు పెళ్లి చేసుకోలేదు. ఆయన నాకు పరాయివారు కాదు కదా. ఆయన కూతురు తార నీకు కూతురేగా. సుదీప్త్, ఇంకా నువ్వు నాకేం చెప్పకు, నేనిక వినలేను, విని భరించే శక్తి లేదు అంది తనలో తాను కుమిలిపోతూ. ఆంటీ, నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. అమ్మా నాన్న ఒప్పుకున్నారు అన్నాడు. నిజమే బాబు నువ్వు చెప్పింది, కానీ ఆ అమ్మాయిని నువ్వు చూడలేదు. చూస్తే నువ్వు ఆ మాటను చూస్తూ చూస్తూ నీకు ఆ అమ్మాయినిచ్చి కట్టబెట్టలేను. నువ్వన్నట్టు నా కూతురైతే నా పెంపకంలో మరోలా పెరిగుండేది. అందుకే నేను వద్దు అంటున్నాను. ఆయనకు లక్షలాస్తి పేరు ఉంది, ఒక్కగానొక్క కూతురు. ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదంటే ఎందుకు రావడం లేదు? నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖపడలేవు, నలుగురిలోకి వెళ్ళలేవు. నా మాట విను, నీ మొండి పట్టుదల వదిలేయ్, హేమని పెళ్లి చేసుకో, నీ చేతులారా నీ జీవితం నాశనం చేసుకోకు అంది అతని దగ్గరగా వెళ్ళి చెయ్యి పట్టుకుని గెడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ.
అతను తన నిశ్చయాన్ని మార్చుకోలేదు. ఆంటీ, రాళ్లల్లోనే రత్నాలుంటాయి. అవి రాళ్లని విసిరికొట్టకూడదు. శిలలని శిల్పాలుగా మార్చొచ్చు ఆంటీ. అది మన చేతుల్లో ఉంది. ఆ అమ్మాయి కుంటిది కాదు, గుడ్డిది కాదు, కురూపి కాదు మనం సందేహించడానికి. అందంగా ఉంటుంది అని చెప్తున్నావు. పుట్టి పెరిగిన వాతావరణం, నాయనమ్మ గారాబం, ఆ అమ్మాయి అలా పెరిగింది. మనింటికొచ్చాక మనం పూర్తిగా మార్చేద్దాం. ఇక నువ్వేం చెప్పకాంటీ అన్నాడు. సంయుక్త ఏం మాట్లాడలేకపోయింది, ఏం నిర్ణయించుకోలేకపోయింది. సుశీలమ్మ, సుదర్శనరావు గారు ఆ గదిలోకి అప్పుడే వచ్చి ఆమెకు నచ్చజెప్పారు. వాడు చెప్పింది నిజమే సంయుక్త. రాజశేఖరం కూతురినిచ్చి పెళ్లి చేయడమే మనం అనుకున్న మాట నిలబెట్టుకున్నట్టు అవుతుంది. వాడికి అంత నమ్మకం ఉంది ఆ అమ్మాయి మారుతుంది అని. వాడి ఇష్టప్రకారమే కానిద్దాం అంటూ నచ్చజెప్పారు. సంయుక్తకి నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. సుదీప్తి ఎంత ఎదిగిపోయాడు, ఎంతగా ఆలోచించాడు, ఆయన ఎంత సంతోషపడతారు, తనకి ఉత్తరం ఎంత బాధపడుతూ రాశారు. తనకి మనసులో ఉన్న ఆ మాట పైకి అనలేకపోయింది. కారణం తార సుదీప్తికి తగిన అమ్మాయి కాదు అని. సుదీప్తిని దగ్గరకు తీసుకుంది సంతోషంగా. బాబూ సుదీప్త్, నువ్వు చేస్తోంది చాలా గొప్ప పని అంటూ మెచ్చుకుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. రాజశేఖరం గారి ఇల్లు చాలా హడావిడిగా ఉంది. ఆయన చాలా పొంగిపోయారు. తన కూతురు తారకి సుదీప్తికి పెళ్లి జరగబోతోంది అని. సుదీప్తు తారని చూస్తూ క్షణంసేపేం మాట్లాడలేకపోయాడు. హేమతో పోల్చి చూశాడు. మనసు చంపుకుని చిరునవ్వు నవ్వాడు. సుదర్శనరావు గారి దంపతులు ఏం మాట్లాడలేకపోయారు. సంబంధం నిశ్చయం చేసుకుని తాంబూలాలు తీసుకున్నారు. చీర వస్తువు పెట్టారు అమ్మాయికి. పెళ్లికి ముహూర్తం పెట్టేశారు. పెళ్లి 15 రోజులుంది అంతే. ఆ సాయంత్రం గోదావరికి సంయుక్త, సుదీప్త్ అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ సంబంధం చేయడం తాయారమ్మకిష్టం లేదు. తారకు సుదీప్త్ నచ్చాడు. తాయారమ్మకు పార్వతమ్మకు కూడా నచ్చాడు. డాక్టరు ఫారెన్ వెళ్ళొచ్చాడు. అబ్బాయి దొరలా ఉన్నాడు అనుకున్నారు. కానీ అబ్బాయి సంయుక్త మేనల్లుడవడం నచ్చలేదు. ఇదంతా రాజశేఖరం సంయుక్త ఆలోచించుకుని చేస్తున్నారని వాళ్ళనుకున్నారు. తారని సుదీప్తికి ఇచ్చి చేస్తే రాజశేఖరం గారు కూతుర్ని చూడ్డానికి వెళుతుంటారు. సంయుక్త ఆయన కలుసుకోవడానికి మంచి అవకాశం, ఎవరికీ అనుమానం రాదు. అది తాయారమ్మ భయం. ఆ భయం పార్వతమ్మకి చెప్పింది. తార కూడా వినేసింది ఆ మాటలు. పార్వతమ్మకు ఆ సంబంధం నచ్చింది, కూతురికి మంచి భర్తొస్తున్నాడు అని. కానీ సంయుక్త గురించి ఆవిడ చెప్తుంటే ఆవిడకు నిజంగా భయం వేసింది. వాళ్ళిద్దరూ కూడబలుకుని చేస్తున్న పని అని కుమిలిపోయింది. ఆ రాత్రి భర్త గదిలోకి వెళ్ళింది. ఆ అమ్మాయి పెళ్లి నిశ్చయమైపోయింది కదూ అడిగింది గుమ్మం దగ్గరే నిలబడి.
కుర్చీలోనే కూర్చుని ఏదో పుస్తకాలు చదువుకుంటున్న ఆయన తలెత్తి భార్యవైపు చూసి అవును అన్నారు ముక్తసరిగా. ఈ సంబంధం చేయడంలో మీ ఉద్దేశం? సూటిగా అడిగింది. భార్యవైపు విసురుగా చూశారు. ఆ చెప్పేదేమిటో అర్థమైనట్టు విడమరచి చెప్పు కసిరినట్టుగా అన్నారు. ఈ పెళ్లి జరగడం నాకిష్టం లేదు. నీ ఇష్టంతో నాకు పనిలేదు. నా కూతురు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను కోపంగా చెప్పారు. మీ కూతురే కాదు, నా కూతురు కూడా అందావిడ కోపంగా. అయితే ఇప్పుడు ఏంటంటావు? లేచి దగ్గరగా వస్తూ అడిగారు. ఆవిడ మాట్లాడలేదు. చెప్పు, మాట్లాడవేం? గట్టిగా కేకేశారు. నాకు ఈ సంబంధం చేయడం ఇష్టం లేదు. ఎందుకని? సంయుక్త మేనల్లుడు కావడమే కారణం అంది ఆవిడ కూడా కోపంగా. ఏమైనా ఆయనకి ఎదురు తిరగడానికే నిశ్చయించుకుంది. సంయుక్త సంగతి నీకేం తెలుసు? మీ నాన్న వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టుకోబట్టే నీ మెళ్ళో నేను తాళి కట్టాను, మన పెళ్లి జరిగింది అన్నారు ఉక్రోషంగా. ఆవిడ ఒక్కసారిగా గతుకుమన్నట్టయింది. వెంటనే సర్దుకున్నట్టుగా అయ్యి, అందుకే నేను ఏడవని క్షణం లేదు. మీరావిడ్నే కట్టుకుని ఊరేగుంటే నాకు ఈనాడు ఈ బాధలు తప్పేవి. మీరు హాయిగా సంతోషంగా ఉండేవారు. అనుక్షణం నాకు ఈ రంపపు కోత ఉండకపోను అంది. రాజశేఖరం గారి ముఖం ఒక్కసారి గంభీరంగా మారిపోయింది. జరిగిందానికి మనిద్దరం ఏడుస్తున్నామని ఇప్పుడు తారపెళ్లి ఆపుచేద్దామా? కంగుమంది ఆయన కంఠస్వరం. పెళ్లి ఆపుచేయమండం లేదు, ఆ సంబంధం ఆపుచేయమంటున్నాను. వాళ్ళు ఒప్పుకున్నారు, అదే సంతోషం. ఎవరూ మన తారం చేసుకోవడానికి ముందుకు రాలేదు, చూసావుగా. నాకు తెలుసు మీ ఎత్తులు, ఆవిడగారికి మీరింకా దగ్గర కావడానికి వేస్తున్న ఎత్తులు అందావిడ. అంతే, ఆవిడ చెంప చెళ్ళుమంది. ఏమన్నావు మళ్ళీ అను? నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అండానికి మీరంతా ఎవరు? కాదన్నారో నా ఇంట్లో ఎవరూ ఒక్క క్షణం ఉండదు, బయటకు పోండి. సంయుక్తను గాని ఎవరైనా ఏమన్నా అన్నారో నరికి పారేస్తాను. ఆవిడ కాలిగోటికి పోలరెవరు, జాగ్రత్తగా ఉండండి అన్నారు కోపంతో ఉడికిపోతూ. పార్వతమ్మ చెంప పట్టుకుని అలా నిలబడిపోయింది. ఈ ఇంట్లో ఎవరు నా మాటకి ఎదురు చెప్పడానికి వీల్లేదు, జాగ్రత్తగా ఉండండి. ఆవిడ మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయింది. వెళ్ళెక్కడండి కసిరినట్టుగా అన్నారు. ఆవిడ వెళ్ళిపోయింది. ఆయన తలుపులు మూసుకుని పడుకున్నారు. తాయారమ్మ కోడలు ఏడుస్తుంటే, ఎందుకే తల్లి అలా ఏడుస్తావు? వాడి సంగతి మనకి కొత్త, అది ఏ మందో మాకో పెట్టింది, ఇక అంతే అంటూ దీర్ఘాలు తీసింది. తార మనసు ఉడికిపోసాగింది. తల్లి ఏడవడానికి కారణం ఆ సంయుక్త. ఆవిడ తన తండ్రికి మందు పెట్టి తిప్పుతుంది. తల్లికి సుఖం లేకుండా చేసింది. తార మనసు కొతకొతలాడిపోయింది. సుదీప్త్ ఆమెకు నచ్చాడు. కానీ పెళ్ళయ్యాక సంయుక్త ఇంటికి వెళ్ళాలి అంటే ఆమె మనసు ఒప్పడం లేదు. తండ్రికి ఎదురు తిరగాలి అంటే ఆమెకు ధైర్యం చాలడం లేదు.